హాయ్ నమస్తే అండి, నేను సారంగపాణి. ఈరోజు వీడియోలో నేను ఒక ఊరెళ్ళి వస్తూ ఉంటే అక్కడ డ్రాగన్ ఫ్రూట్ తోట ఉంటుందండి. ఆ తోట నేను చాలాసార్లు అయితే చూసిన. మనకు మామూలుగా హన్మకొండ టు జనగాం హైవేకి అది ఆ తోట ఉన్నది. అయితే అక్కడ వాళ్ళు రీసెంట్గా మాత్రం ఈరోజు వస్తూ ఉంటే వాటి గనుపులు కట్ చేసి పడేసిండ్రండి. అవి అంటే పడేయడం కూడా ఏంటంటే వాళ్ళకు ఆ తోట లోపలికి పోకుండా ఏనుగులాగా వేసిండ్రు. అందులో ఒకసారి అవి బాగున్నాయా లేవా అని చూద్దామని చెప్పేసి ట్రై చేసిన. అందులో మాత్రం సాధ్యమైనంత వరకు వాటికి డ్రాగన్ ఫ్రూట్ మొక్క అనేది ఆటోమేటిక్గా అవి గనుపులతోనే పెడతారు. నర్సరీలో కూడా మనకు గనుపులతోనే పెడతారు. అవి ఆటోమేటిక్గా వేర్లు అనేది వచ్చి మనకు మొక్క అనేది తయారవుతుంది. ఈ గనుపులు మాత్రం నేను చూసి మనకు ఈ మొక్కలంటే ఉన్న పిచ్చితోని సరే తీసుకొద్దామనే ఆలోచనతో నేను గతంలో కూడా నా దగ్గర ఉన్న ఒక డ్రాగన్ ఫ్రూట్ మొక్కను కట్ చేసి నేను గనుపులతోనే పెడితే వేరే వేరే చోట్ల నా గ్రౌండ్లో పెట్టినప్పుడు వేరే దగ్గర కొంచెం ఏనుకున్నాయి. సరే ఇప్పుడు చూసేసరికి గన్ని గనుపులు మనకు అవుపడేసరికి అన్నీ తీసుకురాలేను, కానీ కొన్ని అయితే తీసుకొని వచ్చిన, అవి మీకు వీడియోలు చూపిస్తా. ఓకే అండి, వీడియోలోకి వెళ్దాం. ఆ లోపలికి పోకుండా వేసింది అట్లే. కానీ ఇది డ్రాగన్ ఫ్రూట్ తోట. ప్రస్తుతానికి అయితే వాళ్ళు నిజంగా అయితే ఎవరు లేనట్టుండరు. ఇవన్నీ కోసి బయట పడేసిండు. అంటే ఆ పడేయడం అంటే మనకి ఏంటంటే కొంతవరకు లోపలికి ఎవరు పోకుండా ముళ్ళ పొదలు వేసింది చూడండి. ఎక్కడైతే పలచగా ఉన్నాయో అక్కడ ఇవి ప్రూన్ చేసి వేసిండు. ఇవి నేను ఇంతకు ముందు కూడా మన ఇంటి దగ్గర కట్ చేసి పెట్టిన ఏనుకున్నాయి. నా దగ్గర ఆల్రెడీ మొక్కలు ఉన్నాయి. అవకాశం ఉంటే మాత్రం ఇవి పెట్టుకుంటే ఏనుకునే అవకాశాలు ఉంటాయి. ఇవి ఎడారి మొక్కలు కాబట్టి ఇవి కనీసం కోసి ఒక వాళ్ళు అవుతుంది కావచ్చు, ఒక వారంకు పైగానే అయినా కానీ ఇవి బాగానే ఉన్నాయి చూడండి. అవకాశం ఉంటే ఎక్కువ నేను తీసుకపోను, కానీ ఒక 5-6 అయితే నేను స్టెమ్ తీసుకపోదామని చూస్తున్నా. తీసుకపోయి అక్కడక్కడ పెడతా. ఎందుకంటే 2-3 కలర్లకు సంబంధించినటువంటి చెట్లు ఉన్నాయి దీంట్లో. అందుకోసం నేను ట్రై చేస్తాను. కోసి పడేసింది కదా, ఇవన్నీ అయితే మనం తీసుకపోలేము, దూరం ఉన్నది కాబట్టి. నేరుగా డైరెక్ట్ పెట్టేసిందంటే ఇక్కడ వస్తూనే ఉంటుంది. వీటి విలువ తెలుసు కాబట్టి మనం అక్కడక్కడ పెట్టే ప్రయత్నం చేస్తే పైన పైన మీరు గమనించినట్టయితే ఇవి కట్ చేసిన వాటికి ఊరికనే పడేసిండు. ఇక్కడ చిగురొస్తాను చూడండి. మరి అట్లాంటిది భూమి పైన పెడితే ఇక్కడ ఏరున్నది చూడండి. ఏరు కనుక పెడితే వీటి ఒక్క చెట్టుకు మనకు 150 రూపాయలు ఉంటుందండి.
గన్పులు పెట్టుకోవడానికి ముందు మాత్రం నా వెనక చూసిలేదు బోగన్విల్లా చెట్టు. బోగన్విల్లా చెట్లు కూడా నేను ఒక 2-3 కొమ్మలు ఇసుకొచ్చిన, అంటే కొంచెం నాకు నచ్చిన కలర్స్ ఇసుకొచ్చిన. వాటిని కూడా పెట్టిన తర్వాత నేను ఆ గన్పులు పెట్టే ప్రయత్నం చేస్తాను. చూడండి, ఇది ఎల్లో అండి, లేదు అయిపోయింది ఎల్లో. ఇది ఇట్లా వచ్చిందంటే ఇది ఏనుకునే అవకాశాలు లేవు. ఇట్లా ఉంటుంది, మనం పెడతా ఉంటే అన్నీ సక్సెస్ అవుతాయని గ్యారంటీ లేదు. అదే ఒక్కసారి నేను ఒక్కటి చూపిస్తారండి. ఇగో ఇది నేను గనుపులే, నేను అంటే ఇవి మామూలుగా స్టెమ్ తీసుకొచ్చే పెట్టిన, ఇది బోగన్విల్లానే. ఇక్కడ ఇది ఉన్నదేమో ఇది వేరే కలరు మనకు, ఇది వైలెట్ కలర్ అండి. నేను ఇక్కడ పెట్టిన, ఎందుకైనా మంచిది అని చెప్పేసి రెండు పెట్టిన కొమ్మలు. ఒకటి ఇప్పుడు ఎల్లో లాగా ఎండిపోయింది, కానీ ఇంకొక దానికి చూడండి చిగుర్లు వచ్చినాయి చూడండి. ఈ విధంగా మనం ఒకటికి 2 సార్లు ప్రయత్నం చేస్తూ ఉంటే ఒకటి సక్సెస్ కాకపోయినా ఒక సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఇది పింక్ వైట్ షేడ్ ఉంటుంది. ఈ విధంగా పెట్టిన తర్వాత మనం కంపల్సరీ పొడి మట్టి వేసిన తర్వాత మనం మొక్క పెట్టిన తర్వాత ఈ విధంగా మనం ఇక్కడ ఈ పిల్లలు అనేటివి అన్నీ కొంచెం ఇక్కడ ముళ్ళు ఉన్నాయి. ఈ విధంగా మనకు పెట్టుకున్న తర్వాత కొంచెం బలమైన స్ట్రాంగ్ కొమ్మలు మాత్రం ఈ విధంగా చిగుర్లు వస్తాయండి. బోగన్విల్లా పెద్దగా బ్రహ్మసుతారం కాదు, వీటిని మనం పెంచుకోవాలంటే సింపుల్. కాకపోతే ఏనుకున్న తర్వాత పికప్ అయిన మొక్కలు మాత్రం మనం బయట ఒక కవర్లలో ఉన్న బాపతి కొనుక్క రావాలంటే మాత్రం ఒక్కొక్కటి 150 రూపాయల వరకు ఉంటుంది. చూడండి సింపుల్గా మనకు సెట్ అయిపోయింది, అది మురిగిపోయింది వెంటనే. ఇది మనకు ఇంత లేతగా పెట్టినాము కాబట్టి కొమ్మలు ఇవి రావు. ఇందులో మాత్రం మనకు పర్పుల్ కలర్ పెడుతున్నా. చూడండి, ఈ విధంగా పెట్టిన తర్వాత మనం కొంచెం దీనికి కంపల్సరీ మనం చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఇంతకుముందు పెట్టిన తర్వాత మళ్ళీ తీసేసిన, మళ్ళీ యథావిధిగా ఇక్కడ కొంచెం మెత్తగా ఉన్నదని ఇక్కడికి వచ్చేసిన. ఇందులో మాత్రము పెన్సిల్ దొండ కాదు, దేశవాళ దొండ. ఓకే, అన్నీ ఈ విధంగా కుదురులు అయితే ఇలా పెడుతున్నా. ఇవి తొందరగానే అనుకుంటాయి కానీ సింపుల్గా మనం కొంచెం మెత్తని మట్టి పెట్టిన తర్వాత డ్రిప్ అయి పడుతుంది కాబట్టి మనకు వాటర్ పడుతుంది కాబట్టి నో ప్రాబ్లం, ఏనుకుంటుంది ఈజీగానే. నీళ్ళు పోస్తే అయిపోతుంది. ఓకే, ఇంతకుముందు నేను ఈ వరుసకు నేను దానిమ్మ చెట్లు పెట్టినా అండి. ఆ దానిమ్మ చెట్ల మధ్యలో, ఎందుకంటే దానిమ్మ చెట్టు ఎట్లా చేసి మనం ప్రూన్ చేస్తాం కాబట్టి వాటి మధ్యలోనే నేను చూడండి ఇవి పెట్టిన. కాకపోతే ఇవి ఉన్నాయి కానీ మనకు అవి సక్సెస్ కాలేదు, కంది చెట్లల్లా కలిసిపోయినాయి ఇప్పుడు. ఎందుకంటే ఇప్పుడు మనం పెద్ద పెద్ద గణపులు ఇవి కాబట్టి ఇవి రావాలి 100%. చూద్దాం ఒకవేళ అవకాశం ఉంటే. బూరు ఉన్నదంటే ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది అది. పెట్టడానికి ఇక్కడ పెద్దగా ప్లేస్ లేదండి, ఎందుకంటే అన్నీ ఆల్రెడీ నీడబడేటట్టున్నది, అందుకోసం ఇక్కడ పెడుతున్నా. ఇక్కడ కూడా నీడ గణపులు కొంచెం కాపాడబడితే మాత్రం మనం తర్వాత అవసరం ఉంటే ఎక్కడైనా పెట్టుకోవచ్చు. కొయ్యారి కొయ్ కొయ్ కోయ సందము.
మనకు ఈ విధంగా బయట పడేసిన గణపలు తీసుకొచ్చి పెట్టిన చూద్దాం. కనీసం మనకు కొంతవరకు 50% సక్సెస్ అయినా హ్యాపీయే. ఓకే అండి, ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో కనుక నచ్చితే దయచేసి నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Please subscribe my channel. Thank you అండి, thank you.